నమస్తే, welcome to our channel properties. ఈరోజు మీ ముందుకి ఎంతో అద్భుతంగా కట్టిన నూట డెబ్బై ఏడు గజాల న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి తీసుకొని రావడం జరిగింది. సో ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. సో మీ ప్రాపర్టీస్ ఇలాగే ప్రమోషన్ చేయించుకోవాలని ఉంటే కింద కనబడుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా తక్కువ ధరలోనే చేస్తాం. సో హౌస్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకునేటట్టు అయితే ఈ హౌస్ ఈస్ట్ ఫేస్లో కట్టడం జరిగింది. నూట డెబ్బై ఏడు గజాల్లో డైమెన్షనల్ ఇరవై ఆరున్నర ఇంటూ అరవై జీ ప్లస్ వన్ పర్మిషన్తో కట్టడం జరిగింది. హౌస్ అవుట్ సైడ్ ఎంత అద్భుతంగా ఉందో ఇన్సైడ్ కూడా అంతే అద్భుతంగా కట్టడం జరిగింది. అవుట్ సైడ్ ఎలివేషన్ గురించి మాట్లాడుకునేటట్టు అయితే చాలా అద్భుతంగా డిజైన్స్ అండ్ లైటింగ్స్ ఎక్సలెంట్గా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. లొకాలిటీ గురించి మాట్లాడుకున్నట్టు అయితే ఈ హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మెయిన్ సర్వీస్ రోడ్కి ఈ హౌస్ థర్డ్ బిట్లో ఉంటుంది. అండ్ ఫ్రంట్లో ఆల్రెడీ మనకు థర్టీ ఫీట్స్ల వైట్ సీసీ రోడ్ ఉంది. సో అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉంటాయి. Hospitals, petrol bunks, super markets and online service కూడా అవైలబుల్గా ఉంటాయి. సో హౌస్ లోపలికి వెళ్ళిపోతే గ్రౌండ్ ఫ్లోర్లో అద్భుతమైన పార్కింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం గ్రానైట్ యూస్ చేయడం జరిగింది. అండ్ అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్స్ అద్భుతమైన లైటింగ్తో ఇవ్వడం జరిగింది. టోటల్గా త్రీ కార్స్ వరకు ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో లిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది.
అలాగే మనం చూసినట్టు అయితే టూ బీహెచ్కే పోర్షన్ ఇవ్వడం జరిగింది. ఈ హౌస్లో మెయిన్ హైలైట్స్ ఏంటి అంటే లైటింగ్ అండ్ పెయింటింగ్. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో two B H K main entrance full teak డోర్తో ఇవ్వడం జరిగింది. సో ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది అండ్ అలాగే టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది. దీని బిసైడ్లోనే పూజా గది అండ్ ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్ ఆపోజిట్లోనే టూ బెడ్రూమ్స్ ఉంటాయి. బెడ్రూమ్ రూమ్స్ కూడా అద్భుతంగా ఎక్సలెంట్ క్వాలిటీతో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూసేది మాస్టర్ బెడ్రూమ్. చాలా మంచి సైజ్తో ఇవ్వడం జరిగింది విత్ అటాచ్డ్ వాష్రూమ్. ప్రతి రూమ్లో యూపీవీసీ విండోస్ ఇవ్వడం జరిగింది with grills. So next second bedroom కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ప్రతి బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్స్ చాలా హైలైటెడ్గా ఉంటుంది ఈ హౌస్లో. సో సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. సో టోటల్గా ఇలా టూ బీహెచ్కే పోర్షన్ ఎక్సలెంట్గా ఇవ్వడం జరిగింది గ్రౌండ్ ఫ్లోర్లో. సో నెక్స్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతే ఎంట్రన్స్లోనే fall ceiling designs and main entrance door and side wall paint design కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. సో ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బీహెచ్కే పోర్షన్. సో ఎంట్రన్స్లోనే ఫాల్ సీలింగ్ అనేది చాలా నీట్గా డిజైన్ చేసి పడి ఉందండి. సో రైట్ సైడ్ కూడా యూపీవీసీ విండోస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూసినట్టయితే మనకి ఈ ఫాల్ సీలింగ్ అనేది గోల్డెన్ లైటింగ్స్తో చాలా హైలైట్ చేసి పడి ఉందండి. సో మనకి యూపీవీసీ విండోస్ కూడా చాలా పెద్దగా చాలా బ్యూటిఫుల్గా రెడీ చేశారండి. అండ్ చూసినట్టయితే హాల్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ అనేది ఇచ్చారు. సో మనం కిచెన్లోకి వెళ్తే కిచెన్ కూడా మనకి చాలా పెద్దగా ఓపెన్ కిచెన్ అండ్ వైట్ పెయింటింగ్తో హైలైట్ చేసి ఉందండి, విత్ గ్రానైట్స్తో ఇచ్చారు. సో సో చాలా పెద్దగా ఇచ్చారండి కిచెన్ కూడా, ఓపెన్ కిచెన్ మంచిగా ఇచ్చారు. లెఫ్ట్ సైడ్లో కూడా మనకి విండో ఉంది. సో చిన్న వాష్ ఏరియా కూడా ఇచ్చారు. సో ఇక్కడ ఎక్కడైనా మనకి గోల్డెన్ లైట్స్తో చాలా హైలైట్ పడి ఉందండి ఈ హాల్ అనేది. సో ఇక్కడ మనం చూసినట్టయితే వాల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి గోల్డెన్ లైటింగ్తో హైలైట్ చేసి పడి ఉంది. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా అండ్ పూజ గది కూడా డోర్స్ చాలా బ్యూటిఫుల్గా చాలా నీట్గా చాలా పెద్దగా చాలా బాగుందండి. అండ్ టీవీ యూనిట్కి వచ్చేసి మనకి గోల్డెన్ లైట్స్తో హైలైట్ చేసి పడి ఉంది అండ్ సిల్వర్ కోటింగ్తో ఉందండి.
హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. మనం లోపలికి వెళ్తే ఇక్కడ ఎక్కడ చూసినా మనకి గోల్డెన్ సీలింగ్తో హైలైట్ చేసి ఉందండి. సో లెఫ్ట్ సైడ్లో మనకి వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా ఇచ్చారు. దానికి ఆపోజిట్లోనే మనకి ఫస్ట్ బెడ్రూమ్ అనేది కనబడుతుంది. ఇది కూడా క్వాలిటీ మెటీరియల్తో చేసింది. ఇక్కడ ఎక్కడ చూసినా మనకి లైటింగ్స్తో హైలైట్ అయి ఉందండి. ఇక్కడ యూపీవీసీ విండోస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ రూమ్ అయితే చాలా మంచి బ్యూటిఫుల్గా ఉంది, ఎక్సలెంట్గా కట్టారు. అండ్ చూసినట్టయితే మనకి లెఫ్ట్ సైడ్లో కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది మంచి టైల్స్తో చాలా పెద్దగా నీట్గా చాలా బాగుంది. ఇది వాష్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్. అండ్ దానికి ఆపోజిట్లోనే టూ బెడ్రూమ్స్. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మనకి ఫాల్ సీలింగ్ గోల్డెన్ కలర్స్తో చాలా బాగుందండి. అండ్ యూపీవీసీ విండోస్ ఇక్కడ కూడా చాలా పెద్ద ఇచ్చారండి బెడ్రూమ్ అనేది. అండ్ ఇది చూస్తే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. సేమ్ ఇది కూడా tiles and beautiful white colour టైల్స్తో ఇచ్చారు. చూసినట్టయితే హా ఈ రూమ్ చాలా బాగుంది, పెద్దగా చాలా బాగా ఇచ్చారండి. అండ్ మనం థర్డ్ బెడ్రూమ్కి వెళ్తే ఇది కూడా సేమ్ మనకి ఫాల్ సీలింగ్ గోల్డెన్ లైటింగ్స్తో యూపీవీసీ విండోస్తో చాలా పెద్దగా చాలా క్వాలిటీగా కట్టారు. చాలా బాగుంది పెద్దగా. ఇది కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. చూసినట్టయితే ఇది వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా టైల్స్తో చాలా పెద్దగా చాలా బాగా కట్టారండి. చూసినట్టయితే ఇది కూడా ఫాల్ సీలింగ్ చాలా బాగుంది సేమ్. సో ఇక్కడ ఎక్కడ చూసినా మనకి గోల్డెన్ లైటింగ్స్తో హైలైట్ అయి ఉందండి. ఎక్కడ చూసినా అలానే ఉంది. క్వాలిటీతో క్వాలిటీ మెటీరియల్తో కట్టిన ఇల్లు అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ హైలైట్ అంటే మనకి పెయింటింగ్ అండ్ లైటింగ్స్ తోటి మనకి హైలైట్ అండి. ఇది మనకి బయట చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ కావద్దు. సో లొకేషన్ గురించి మాట్లాడుకునేటట్టు అయితే ఇది వచ్చేసి హయత్ నగర్లో ఉంటుంది. మెయిన్ రోడ్కి జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్లో చాలా దగ్గరగా ఉంటుంది. సర్వీస్ రోడ్కి థర్డ్ బిట్లో ఉంటుంది. సో నెక్స్ట్ రేట్ గురించి మాట్లాడుకునేటట్టయితే రెండు కోట్ల పదిహేను లక్షల వరకు చెబుతున్నారు. చా సో చూసారు కదా ఈ హౌస్ ఎంత ఎక్సలెంట్ అండ్ బ్యూటిఫుల్గా కట్టారో. ప్రతి ఒక్కటి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి కట్టడం జరిగింది. సో అస్సలు మిస్ అవ్వకండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అద్భుతమైన ప్రాపర్టీస్ కోసం మన జేవిఎన్ ప్రాపర్టీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.